Hello friends, welcome back to my channel. అందరికీ నమస్కారం అండి. ఈరోజు నేను 11 ఆగస్టు 2024 ఈనాడు ఆదివారం పుస్తకంలో వచ్చిన పదవినోదంలోని ప్రశ్నలకు సమాధానాలు పూరించబోతున్నాను. ముందుగా అడ్డంలోని మొదటి ప్రశ్న, కొవ్వొత్తుల తయారీలో ఉపయోగించేది? మైనం. 1 నిలువు చెలిమి మైత్రి. 2 నిలువు నీడ ఛాయ. 7 అడ్డము ఆమె పాటలు పాడుతుంది గాయని. 12 అడ్డము పచ్చళ్ళు నిల్వ చేయటానికి ప్రత్యేక పాత్ర జాడి. 7 నిలువు శకటం బండి గాడి. 8 నిలువు ఆశకు వ్యతిరేకం నిరాశ. 13 అడ్డము రాముల వారి గుడి రామాలయం. 4 నిలువు కథ కన్నా బాగా పెద్దది నవల. 3 అడ్డము అంచు శిఖరం అగ్రభాగం కొన. 9 అడ్డము ఇంట్లో సారాను ఇముడ్చుకున్న భాగం వసారా. 5 నిలువు శిబిరం డేరా. 5 అడ్డము నిశితమైన చూపు కలిగిన పక్షి డేగ. 11 అడ్డము అర్చన ఆరాధన అంటే పూజ. 6 నిలువు విత్తనం గింజ. గింజ.
15 అడ్డము చెంత దాపు చేరువ అంటే దరి దరి. 20 అడ్డము హస్తం పాని పాణి. 11 నిలువు గుడిసెలు పూరిపాకలు. 28 అడ్డము కుడి ఎడమైన అర్ధాంగి ఆలు. 10 నిలువు సహాయంగా సాయంగా. 18 అడ్డము నీళ్ల తొట్టి గోలెం అంటే గాబు. 24 అడ్డము జాకెట్టు రవిక. 19 నిలువు పంకం బురద పంకం బురద. 27 అడ్డము భీముడి ఆయుధం గద. 17 నిలువు సైగ సంజ్ఞ. 17 అడ్డము శంక సందేహం సంశయం. 23 అడ్డము దేహం కాయం. 26 అడ్డము క్షీరమే పాలే. 14 నిలువు కనిపించకుండా పోలేదు అదృశ్యమవలేదు మాయం కాలేదు అని మాయం కాలేదు. 16 అడ్డము ఎండ్రకాయ పీత. 12 నిలువు శక్తి ఉత్సవం జాతర. 21 అడ్డము నాలుక రసజ్ఞ.
30 అడ్డము లక్షలో పదో వంతు 10,000. 25 నిలువు ఒక నది తపతి. 22 నిలువు కొంతమంది ఒకచోట కలిసి మాట్లాడుకోవటం సమావేశం. 31 అడ్డము తనయ దుహిత. 27 నిలువు గతించిన గడచిపోయిన గత అని గత. 32 నిలువు సారీ ముందు 34. 35 అడ్డము వదిలిపెట్టవా వదలవా. 29 నిలువు నెలవు ఆటపట్టు ఆలవాలం. 33 నిలువు త్వరగా వచ్చేయి అంటే తొందరగా తొందరగా రా అని. తొందరగా రా. 44 అడ్డము దశరథ తనయుడు రాముడు. 41 నిలువు తెల్ల కలువ కుముదం. 38 నిలువు జ్వరంతో చేసే ఉపవాసం లంకనం. 40 అడ్డము లంక భూముల్లో పండించే ఈ ఆకు మహాఘాటుగా ఉంటుందని ప్రతీతి లంక పొగాకు. లంక పొగాకు.
32 నిలువు మంచుకొండ హిమాచలం. హిమాచలం. 34 నిలువు తొలిదుక్కి ఏరువాక. 37 అడ్డము తమిళనాడులోని ఈ పర్వతం పక్కనే రమణ మహర్షి ఆశ్రమం ఉంది. అరుణాచలం. 42 అడ్డము సమస్తం సకలం. 42 నిలువు నిజం సత్యం. 43 నిలువు పరికిణి లంగా. 47 అడ్డము దెబ్బ క్షతం గాయం. 36 నిలువు అద్దం దర్పణం. 39 అడ్డము దయ కారుణ్యం నెనరు కార్పణ్యం. కార్పణ్యం. 45 అడ్డము అడ్డము 26తో భూస్వామి, భూస్వామి దగ్గర జీతగాడు. అడ్డము 26 పాలే అని వచ్చింది, ఇక్కడ పాలేరు. ఇక్కడ 45 అడ్డము రు. 46 అడ్డము రోజు నిత్యం. 48 అడ్డము అడ్డము 45తో తాపసి, అడ్డము 45 రు. తాపసి అంటే ఋషి, ఇక్కడ షి. అడ్డము నిలువు అన్ని ప్రశ్నలు అయిపోయినవి ఫ్రెండ్స్. ఈ పద వినోదంలోని ప్రశ్నలకు సమాధానాలు నేను ఏవైనా తప్పులు వ్రాస్తే మన్నించగలరు. Thank you for watching. Please subscribe to my channel.